బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలని వామపక్ష నేతలు డిమాండ్ చేశారు. సింగరేణి ప్రైవేట్ పరమైతే తెలంగాణకు భవిష్యత్తు ఉండదని హెచ్చరించారు. కేంద్రం తీరుకు నిరసనగా సింగరేణి భవన్ సహా జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేశారు.
బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలని, నేరుగా సింగరేణికే ఇవ్వాలని వామపక్ష పార్టీలు పోరుబాట పట్టాయి. హైదరాబాద్లోని సింగరేణి భవన్ సహా జిల్లా కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు చేశారు. మంచిర్యాల జిల్లాలో సింగరేణి బొగ్గుగనుల దగ్గర కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టాయి. శ్రావణపల్లి బొగ్గుగనిని సింగరేణికి అప్పగించాలంటూ డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. ఏఐటీయూసీ, సిపిఐ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బొగ్గుగనుల వేలాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ నేతలు లక్డీకాపూల్లోని సింగరేణి భవన్ ఎదుట ఆందోళనకు దిగారు. బొగ్గు బ్లాక్లను సింగరేణి కాలరీస్కు అప్పగించాలని డిమాండ్ చేశారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. కార్పొరేట్ దొంగలను కాపాడడానికి మోదీ సింగరేణిని ప్రైవేటు పరం చేస్తున్నారని మండిపడ్డారు. సింగరేణి సంస్థను కాపాడుకునేందుకు ఉద్యమం మొదలుపెట్టామని, వేలాన్ని కాంగ్రెస్ పార్టీ ఆపాల్సిన అవసరం ఉందన్నారు. వేలం వేస్తే ఆ రోజు తెలంగాణ బంద్కు పిలుపిస్తామన్నారు. కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట వామపక్ష పార్టీలతో పాటు కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణకే గుండెకాయగా ఉన్న సింగరేణి ప్రైవేటు పరం అయితే తెలంగాణకు భవిష్యత్తుండదని నాయకులు హెచ్చరించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒత్తిడి తీసుకురావాలని, సింగరేణి ప్రాంతంలో బొగ్గుగనులను సింగరేణికే దక్కేలా చూడాలని డిమాండ్ చేశారు.